Hello viewers, welcome to Nagatax. కేంద్ర ఇంటలిజెన్స్ నిఘా వర్గం అయితే pitapuram నియోజకవర్గాన్ని హెచ్చరించింది. ఎలక్షన్స్ అయిపోయాయి. జూన్ 4th రోజునైతే కౌంటింగ్ మొదలవబోతుంది. ఈ కౌంటింగ్ సందర్భంగా, ఎలక్షన్స్ కౌంటింగ్ సందర్భంగా అయితే అక్కడ చాలా గొడవలు జరిగే ప్రమాదం ఉంది. pitapuramతో పాటు కాకినాడలోని చాలా ప్లేస్ల్లో ఈ గొడవలు కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి పోలీస్ వ్యవస్థను ముందే అలర్ట్ చేసి పడేసింది. అయితే andrapradeshలో దాదాపు ఎలక్షన్స్ రోజు నుంచి ఆ తర్వాత 2-3 రోజుల వరకు పల్నాడు, మాచర్ల లాంటి చాలా ప్లేస్లో చాలా రకాలుగా గొడవలు జరిగాయి. చాలా దారుణంగా గొడవలు జరిగాయి. ఒక వర్గం మీద ఇంకొక వర్గం దాడి చేయడం, అదేవిధంగా రోడ్ల మీదకి రావడం, అక్కడ పోలీస్ వ్యవస్థ ఉందా అనే క్వశ్చన్ మార్క్ అయితే మనకు వచ్చింది. andrapradeshలో ఒక పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందా అనే క్వశ్చన్ మార్క్ వచ్చింది. అంతటి దారుణమైన సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. అయితే pitapuram నియోజకవర్గం అయితే pavan kalyan గారు పోటీ చేశారు. నిజంగా andrapradeshలో ఇది ఒక హాట్ టాపిక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ నియోజకవర్గం చాలా హాట్ టాపిక్. అసలు pavan kalyan గారు గెలవబోతున్నారా లేదా అనేది ఒక సస్పెన్స్ అనమాట. ఒకవేళ pavan kalyan గారు గెలిచే అవకాశం ఉన్నా కూడా కౌంటింగ్ రోజున చాలా ప్లేస్లో గొడవలు చేసే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి కేంద్ర ఇంటెలిజెన్స్ నిఘా వర్గం అయితే ముందే హెచ్చరించింది. pitapuramతో పాటు కాకినాడ లాంటి చాలా ప్లేస్లో ఈ గొడవలు జరగబోతున్నాయి. వెంటనే పోలీసు వ్యవస్థ అయితే ఈ అల్లర్లకు కారణమైనటువంటి వ్యక్తులని, ఇంతకుముందు ఇలాంటి అల్లర్లను ప్రేరేపించిన వ్యక్తులను అయితే ముందుగానే అరెస్ట్ చేయబోతుంది. అదేవిధంగా ఆ రోజు పెట్రోల్ పంపుల్లో విడిగా పెట్రోల్ అమ్మకాలు కానీ, లేదంటే కానీ ఏదైనా వ్యక్తి అనుమానంగా ఆయుధాలతో కానీ లేకపోతే నాటు బాంబులతోటి కనబడ్డా సో వెంటనే అలర్ట్ చేయడం, అరెస్ట్ చేయడం లాంటి ప్రక్రియ అయితే కొనసాగబోతుంది. అయితే వాళ్ళు ఇంకొక విషయం ఏం చెప్పారంటే, ఎలక్షన్స్ దాదాపు 3 రోజుల ముందు నుంచి కొనసాగబోయే ఈ అల్లర్లు ఎలక్షన్స్ తర్వాత కూడా ఇంకా 2-3 రోజులు ఆ విధంగా కొనసాగబోతుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్తగా ఉండండి చెప్పారు. ఇక్కడ పోలీస్ వ్యవస్థకి ఇంకొక సవాల్ అని రాబోతుంది. ఎందుకంటే ఈ ఎలక్షన్స్ అనేది ఇటు కూటమి అభ్యర్థులకి, వైసీపీకి చాలా ఇంపార్టెంట్. వైసీపీ రెండోసారి గెలవాలని తాను అంటే తాను చాలా కష్టపడింది. అదేవిధంగా కూటమి కూడా అంతే విధంగా కష్టపడింది. రెండు వర్గాలకి గెలుపనేది చాలా ముఖ్యం. కానీ ఇక్కడ ఏదైనా ప్లేస్లో ఒక వర్గం తాము వెనకబడబోతుందని తెలిసిన వెంటనే అల్లర్లు చెలరేగే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి సమయంలో అల్లర్లని ఆపడం చాలా కష్టమైన పని. ఆల్రెడీ andrapradeshలో ఎలక్షన్స్ రోజు నుంచి మొదలైన గొడవలు పల్నాడు, మాచర్ల లాంటి ప్లేస్లో చాలా దారుణమైన సంఘటనలు జరిగాయి. రోడ్ల మీదకి రావడం, ఇళ్లలోకి వెళ్ళి మనుషులను కొట్టడం, మంటలు అంటే <clears throat> దాడులు జరపడం, మంటలు చెలరేపే విధంగా ఈ విధంగా అయితే చాలా దారుణంగా జరిగినాయి. దానికి సంబంధించి 6 ఎస్పీలనైతే, ఎస్పీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ andrapradeshలో 6 ఎస్పీలను అయితే సస్పెండ్ చేశారు. ఇప్పుడు కొత్తగా అయితే 6 ఎస్పీలు అయితే నియమితులయ్యారు. సో వాళ్ళు చెప్తున్న మాటల ప్రకారం andrapradeshలో ఏ ప్లేస్లో కూడా గొడవలు జరగకుండా చూసుకునే బాధ్యత తమదిగా భావిస్తున్నారు. అదేవిధంగా ఎలాంటి వ్యక్తి అయినా కూడా irrespective of the political parties ఖచ్చితంగా దాడులకు పాల్పడే అవకాశం ఉన్నా లేకపోతే దాడి చేసే అవకాశం ఉన్నా తెలిసినా వెంటనే అలర్ట్ అయ్యి ఏమాత్రం గొడవలు జరగకుండా చూసే బాధ్యత అయితే ఆ ఎస్పీలు అయితే తీసుకున్నారు. వాళ్ళు కూడా ప్రెస్ మీట్లో చాలా క్లియర్గా చెప్పారు, ఆ రోజు 144 సెక్షన్ ఉండబోతుంది. అదేవిధంగా ఏ వ్యక్తి అంటే అనవసరంగా గొడవలు చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం చాలా దారుణమైన కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇది ఒకేలా ఉంటే pavan kalyan గారును అసెంబ్లీలోకి పంపించాలని ఎదురు చూసిన ఒక వర్గం అయితే, అసలు pavan kalyan గారిని అసెంబ్లీలోకి పంపించకుండా చూడాల్సిన అంటే చూసిన ఇంకొక వర్గం అయితే, రెండు వర్గాలు అయితే ఎదురు చూస్తున్నాయి. మరి కౌంటింగ్ రోజు ఖచ్చితంగా అన్ని ప్లేస్లో కౌంటింగ్ జరుగుతున్న సమయంలో ఏదైనా ఒక స్ట్రాంగ్ రూమ్ దగ్గర కౌంటింగ్లో తేడా వచ్చినా, అంటే ఏదైనా పార్టీ ఓడిపోతుందని తెలిసినా వెంటనే గొడవలు జరిగి ఆ అల్లర్లు అయితే అస్సలు ఆపలేని పరిస్థితికి వచ్చే అవకాశం ఉంది. సో ఇదంతా గమనించిన ఇంటెలిజెన్స్ వర్గం ముందే హెచ్చరించింది. మరి ఇలాంటి గొడవలు అయితే andrapradeshలో జరగబోతున్నాయి, తక్షణమే అలర్ట్ అవ్వండి అంటే పోలీసులకైతే ఇది ఉత్తర్వులు జారీ చేసింది. మరి ఈ తతంగాన్ని మరి పోలీస్ వ్యవస్థ ఏ విధంగా హ్యాండిల్ చేయబోతుంది andrapradeshలో అనేది ఎదురు చూడాలి. చాలా కష్టమైన పని, ఎందుకంటే ఇప్పుడు చాలా చాలా వాడివేడిగా ఉంది andrapradesh. గెలుపుతో పాటు ఓడిపోతున్న వ్యక్తుల ఆకతాయితనాలు అనుకోవచ్చు, లేకపోతే దాడులు అనుకోవచ్చు, ఏ విధంగా ఫేస్ చేయబోతున్నారు పోలీసులు పెడితే ఈ గొడవలను ఏ విధంగా కంట్రోల్ చేయబోతున్నది మరి జూన్ 4 రోజున మనం ఖచ్చితంగా చూడబోతున్నాం. ఎలాంటి గొడవలు లేకుండా ముందుకు కౌంటింగ్ జరిగేసి తర్వాత ఎవరో గెలుపో ఓటమో డిక్లేర్ చేస్తే ఇంకా అంతకన్నా మించిన సంతోషం అయితే andrapradeshలో ఉండదని నా అభిప్రాయం. Thank you.